రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాల నిర్మూలనకై ప్రత్యేక క్యూఆర్ కోడ్ విధానాన్ని అమలు చేస్తుంది. ఈ విధానంపై నంద్యాల జిల్లా వ్యాప్తంగా పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇందుకు అనుగుణంగా నూతన టెక్నాలజీని వినియోగిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా క్యూఆర్ కోడ్ విధానాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లో క్యూఆర్ కోడ్ను ప్రదర్శిస్తున్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో అమలు చేపట్టారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాలను సమూలంగా నిర్మూలన చేయడానికి పోలీసుల ఆధ్వర్యంలో ఈగల్ టీంలు నడుస్తున్నాయి. దీనికి అదనంగా క్యూఆర్ కోడ్ విధానాన్ని చేపట్టింది. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి మొదలగు వాటిని అక్రమంగా సాగు చేస్తున్నా, విక్రయిస్తున్నా మరియు వినియోగిస్తున్న వారిని గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడానికి క్యూఆర్ కోడ్ విధానం అమలు చేస్తున్నారు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిన తర్వాత ఆయా ప్రాంతాల్లో జరిగే వాటిని తెలుసుకోవటానికి ప్రశ్నల రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. అందులో సమాచారం తెలియజేస్తే పోలీసులు తగిన చర్యలు చేపట్టే విధంగా రూపొందించారు.
ప్రజలతో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించి అందులో ఉన్న క్వశ్చన్స్కు ఆన్సర్స్ ఎలా చేసి ఎలా సబ్మిట్ చేయాలనే దాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి. మన మొబైల్ ఓపెన్ చేసుకొని అందులో క్యూఆర్ కోడ్ స్కాన్ ఇలా స్కాన్ చేసినప్పుడు ఇక్కడ కాపీ టెక్స్ట్ వస్తుందండి. ఈ కాపీ టెక్స్ట్ను కాపీ చేసి ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ గూగుల్లో దీన్ని ఇలా పేస్ట్ చేసేటప్పుడు పేస్ట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ షార్ట్ కోడ్ అని ఫస్ట్ ఒక పదం వస్తుందండి. హెచ్టిటిపిఎస్ కంటే ముందు షార్ట్ కోడ్ అనేది ఒకటి వస్తుంది. దాన్ని డిలీట్ చేసేయాలి. చేసేసి ఇప్పుడు సెర్చ్ కొడితే మనకు ఆటోమేటిక్గా క్వశ్చన్స్ వచ్చేస్తాయి. ఈ నంద్యాల తాలూకా పిఎస్ సంబంధించి నేను స్కాన్ చేసిన ఫైల్కు ఇప్పుడు వచ్చేసాయి. ఇక్కడ ఆ యొక్క ప్రజల్లో ప్రజలు వారు ఈ ప్రాంతంలో గంజాయి మరియు మాదక ద్రవ్యాలు సమస్య ఉందా, వారు ఓన్గా చెప్పాలని మనం చెప్పకూడదు. వాళ్ళు ఉంటే ఉంది అని, లేదా లేదంటే లేదు అని, లేదా తెలియదంటే తెలియదని, రెండో క్వశ్చన్ ఇలా కూడా అవును, లేదు, తెలియదు ఇలా చేసి ఏదైనా కానీ చేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతుందండి. ఇది ప్రతి ఒక్కరికి ఇలా వాళ్ళ యొక్క స్టేషన్ నేము, మొబైల్ నెంబరు ఇలా కంటిన్యూ చేసి కంటిన్యూ కొడితే కనుక కంప్లీట్ అయిపోయినట్టు తెలుస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.